వినపడుతుందా? మార్చుకోవచ్చు. దాతే దాన్న ఏమా ఇది ఎలా అంటే మారతాయి.
హ్మ్.
కానీ జపం చేసేప్పుడు అది ఒక్కటే ఉండాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. ఇది ప్రభుపాదుల వారిది. ప్రభుపాదుల వారు అంటే ఇస్కాన్ పెద్ద స్వామివారు. ఈరోజు ఎంత గొప్ప రోజు తెలుసా? ఇవాళ హోలీ.
ఆహా!
అర్థమైందా? చెప్పింది చేయకపోతే మోలీ, అప్పుడు అయిపోద్ది మన జీవితం ఖాళీ.
ఆహా!
అర్థమైందా? ఇవాళ హోలీ ప్లస్ ఈయన పుట్టినరోజు, చైతన్య మహాప్రభు పుట్టినరోజు, లక్ష్మీదేవి పుట్టినరోజు నానా. అందుకని నీకు హాలిడే, హోలీడే, హ్యాపీ హాలిడే. ఇది ఏం బుక్ ఎందుకను? చదివేది కాదు, ఓపెన్ చేయి. పైన ఏముంది చూడు.
హరే రాయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ నెమ్మదిగా మధ్యాహ్నం పూట భోజనం చేసేసో టిఫిన్ చేశాకనో నీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఒక పేజీ నెమ్మదిగా రాయి, అనుకుంటూ రాయాలి. అర్థమైందా?
ఇది వన్ నాట్ ఎయిట్ లైన్స్.
ఒక పేజీ రాస్తే చాలు రోజుకి. అమ్మ ఇంకో గిఫ్ట్ ఎవరు?
Radha Krishnarao.
నీకు బెంగాలీ వచ్చా? చాలామందికి రాదు కదా. బెంగాల్లో పాట ఉంది, నేను ఎప్పుడో పాతికేళ్ల క్రితం పాడా. ఆ పాట ఏమిటంటే, హరి హరి బిపలే జానామే గోనాయును మనుష్య జానామ పాయా రాధాకృష్ణ నా బాజియా జానియా సునియా విషకాయిను. అంటే ఏంటి జానియా సునియా విషకాయిన్ అంటే? ఎవరైనా తెలిసి విషం తాగుతారా? నువ్వు మనిషి జన్మ ఎత్తి రాధాకృష్ణుని పూజించకపోతే నువ్వు విషం తాగినట్లే అని ఆరు వందల సంవత్సరాల క్రితం నరోత్తమ్ దాస్ ఠాకూర్లు వారు రాశారు అమ్మ. అందుకని చక్కగా రాధాకృష్ణుడికి రోజు ఒక పువ్వు పెట్టు, తులసాకు ఉంటే తులసాకు పెట్టు. అమ్మ కృష్ణుడితో అనుబంధం ఏర్పరచుకుంటే నీ శరీరము నీ మనస్సు అన్నీ బాగుంటాయి. ఆ సంచి చాలదేమో, ఇది ఇస్తా ఉంది. ఇవన్నీ ఇందులో వేసి తల్లి అన్నీ వేసి, ఓకేనా? ఇవాళ ఎక్కువ జపం చేయాలి. ఇవాళ మరి ఆయన పుట్టినరోజు కదా, ఆయనే ప్రపంచం అంతా ఈ హరినామ సంకీర్తన ఉద్యమాన్ని ప్రచారం చేశాను. ఇగో ఇది ప్రహ్లాదుడి గురించి చక్కగా చదువు, ఆయనలాగా భక్తి చేయి. అర్థమైందా అమ్మ? భక్తి ఒక్కటే అన్నిటినీ ఇస్తుంది అమ్మ, అన్నీ ఇస్తుంది.
యోగాన్ని ఇస్తుంది, భోగాన్ని ఇస్తుంది, శక్తినిస్తుంది, యుక్తినిస్తుంది, ముక్తినిస్తుంది. భక్తి ఇబ్బంది లేదు, అందుకని ఆనందంగా ఉంది. అమ్మో ఆ ఎగ్జామ్ రాయలేకపోయాను, రాసింటే బాగుండేది అని నువ్వు మనస్సుని పాడు చేసుకోకూడదు. ఏమో భగవంతుడి ప్లాన్స్ ఏమున్నాయో మనకి ఏం తెలుసు. ఇదే విజయవాడలో ఒక అమ్మాయికి రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. ఏదో పేరు వాట్సాప్లోనో ఫేస్బుక్లో పెట్టింది. ఎప్పుడైనా ఎగ్జిబిషన్ పెడితే మెహందీ వేస్తుందంట. ఏంటి చేతులు కాళ్ళు లేని అమ్మాయి మెహందీ వేస్తుందంట కోన్తో. ఎట్లా మరి కథలు. ఏదైనా షాప్ పెట్టుకుంటేనే హెల్ప్ చేయమని నేను అమ్మాయికి ఫోన్ చేయమని పదివేలు ఇస్తానని చెప్పాను. మనకేం ఫోన్ రాలేదు. మనం ఏం చేయాలి నేను? మరి నీకు చూసుకోవడం నాన్నన్నారు, అమ్ముంది కాబట్టి ఆనందంగా ఉండు. భగవంతుడిని లోపల ఎప్పుడు స్మరిస్తూ ఉండు. అమ్మ ఏమో భగవంతుడి ప్లాన్స్ ఏమో అందుకని గతం గురించి ఆలోచించద్దు, భవిష్యత్తు గురించి టెన్షన్ పడద్దు. టెన్షన్ పడితే ఏముంది, ఇంకా శరీరం పాడైంది. నువ్వు నీ అంతటి నువ్వు నడుస్తున్నావుగా, నీ పనులు నువ్వు చేసుకుంటున్నావుగా, అంటే లక్కీయేగా. అవునా? అవునా? అప్పుడప్పుడు తినాల్సింది చిక్కీ. శంభాజీ సినిమాలో హీరో విక్కీ, నువ్వు చాలా లక్కీ. ఇంటికెళ్ళి పడుకు బాగా మెక్కి సరదాకి. అమ్మ బంగారు తల్లి, మరి మేము కూడా ఇంకా స్వామికి దండం పెట్టుకోవాలి. అమ్మ ఈ ప్రసాదాలు తీసుకుని చక్కగా అంతా బాగుంది. ఒక్క బ్యాడ్ న్యూస్, నువ్వు గాజులు వేసుకోలేదు. ఏం సార్ ఏం సార్ ఏం కావాలి? హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఓకేనా? Thank you. Ready పో సదే. ఓకేనా? అయితే ఇస్తున్నాను. కృష్ణుడి వాసన చూడు సార్. హరే కృష్ణ సార్, thanks. ఇప్పుడు దీనికి ఇంకొక రెండు వేల ఐదు వందలు కలిపి, వాళ్ళు ఐదు వందలు ఇచ్చారుగా, ఇంకో రెండున్నర వేలు కలిపి తిరుమలరావు ఒక గోశాల ఉంది, అక్కడ ఇమ్మని చెప్పు. మనం కుదిరినప్పుడు వెళ్దాం. తిరుమలరావుకి ఇచ్చేయండి. ఓకేనా? Thank you.